Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు ముప్పై నాలుగు నాలుగు. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ప్రియమైన వర్లరా, భక్తుడైన దావీదు మరి తన జీవితంలో కలిగి ఉన్న భయములను బట్టి మరి దేవుని ఎదుట తను ప్రార్థన చేస్తున్నాడు. మనము జాగ్రత్తగా ఆలకిస్తే ఈ రోజున మనిషి జీవితంలో పలు రకాల భయములు ఉన్నాయండి. ఎన్నో రకాల భయములు కనపడుతూ ఉన్నాయి. ఆ భయములన్నిటిలోంచి కూడా ప్రభువు మనల్ని విడిపించగలడు. భయాలు, చింతలు, బాధలు మరి ఇవన్నీ కూడా మనలోనికి నిరాశని తెచ్చిపెడతాయి. అంతేకాకుండా మనకున్న ఏకాగ్రతను పాడు చేస్తాయి. శాంతిని, మనశ్శాంతిని ఇవన్నీ కూడా పాడు చేసేస్తూ ఉంటుంది. కావున ఈ భయం అనేది కూడా ఈ మనలో ఉన్న మరి మనశ్శాంతిని, నెమ్మదిని వాటన్నిటిని కూడా దొంగిలిచ్చి దొంగిలిస్తుందండి. కావున ఈ రోజున ఒకసారి ఆలోచించండి, మరి దేవుడు మనకి ఈ భయము నుండి ఎలా విడుదలిస్తాడు అంటే ప్రభువు తట్టు చూచినప్పుడు, మనకున్న భయాల వైపు చూడకుండా, పరిస్థితుల వైపు చూడకుండా దేవుని వైపు చూచినప్పుడు ఖచ్చితముగా దేవుడు విడుదల ఇస్తాడు. అంతేకాదు, నువ్వు కలిగి ఉన్న దృష్టిని ప్రభువు వైపు ఎప్పుడైతే కేంద్రీకరిస్తావో, ఎప్పుడైతే ఏకాగ్రత నువ్వు నిలుపుతావో, నీకున్న భయములన్నిటి నుంచి కూడా దేవుడు ఖచ్చితముగా తొలగిస్తాడు. ప్రభువు మీద ఆధారపడి, ప్రభువు మీద నమ్మకము కలిగి, ప్రభువు పట్ల ఎప్పుడైతే భయభక్తులు మనము నిలుపుతామో మరి ఎటువంటి భయములున్నా ఆ భయములన్నిటి నుంచి కూడా దేవుడు మనల్ని తప్పిస్తాడు, ప్రశాంతతనిస్తాడు. దేవుడు దయగలిగిన వాడండి, శాంతమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఆయన శాంతిలో మనకి విశ్రాంతిని దేవుడిస్తాడు. కావున మరి ఎల్లప్పుడూ కూడా దేవుని పట్ల మనం చూచినప్పుడు చూడండి, దేవుని తట్టు ఎప్పుడైతే మనం చూస్తామో, దేవుని పట్ల ఎప్పుడైతే ఏకాగ్రత కలిగి ఉంటామో, ఏకాంత సమయాన్ని దేవునికి అప్పగిస్తామో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, మరి నీ జీవితంలో ఉన్న ప్రతి భయము నుండి దేవుడు విడుదలిస్తాడు. మరి ఎన్ని భయాలు కలిగి ఉన్నా ఆ భయములన్నిటి నుంచి కూడా విడుదల దేవుడిస్తాడు. కావున ఈ ఉదయకాలమందు ప్రార్థించు, ప్రభు వైపు చూడు, ఖచ్చితముగా నీ భయములన్నిటి నుంచి కూడా ప్రభువు నిన్ను విడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.